హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేసి చూపించబోతున్నానండి. నా స్టైల్లో చాలా బాగుంటుంది. చికెన్ పకోడీ లాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. అస్సలు గ్రేవీ అనేదే ఉండకుండా చాలా పొడి పొడిగా వస్తుంది చికెన్ పకోడీ మాదిరి. తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. అండ్ చికెన్ డ్రై ఫ్రై కూడా ఉందండి నా ఛానల్, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. నా ఛానల్లో chicken dry fry with special masala అని ఉంటుంది. దానికి ఒక స్పెషల్ మసాలా ప్రిపరేషన్ ఉంటుంది. అది చూసి మీరు ట్రై చేయండి. అది కూడా చాలా బాగుంటుంది, వేరే ఫ్లేవర్తో, చక్కని ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చికెన్ని ఫస్ట్ చికెన్ని చక్కగా ఉప్పు పసుపు వేసి టూ టైమ్స్ చక్కగా వాష్ చేసుకోవాలండి. అలా ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకోవడం వల్ల నీచు వాసన అనేది రాదు చికెన్లో. మనం కుక్ చేసిన తర్వాత తినేటప్పుడు అలా నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. తర్వాత అలా వాష్ చేసుకున్న తర్వాత ఆ చికెన్లోకి పసుపు ఉప్పు వేసి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయకుండా ఉడికించుకోవాలి. ఎందుకంటే చికెన్లో వాటర్ ఫామ్ అవుతుంది కదా, ఆ వాటరే సరిపోతుంది మనకి. చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. చికెన్ అంతా కూడా బాగా ఉడికిపోతుంది. అలాగా చూడండి, వాటర్ ఫామ్ అయిపోయింది చికెన్లోకి. ఇప్పుడు దీన్ని కిందికి మీదికి ఒకసారి బాగా కలుపుతూ కలుపుకోవాలి. ఎందుకంటే అన్ని ముక్కలు ఈక్వల్గా ఉడికిపో ఉడికిపోవడం వల్ల, ఇలా కలపడం వల్ల ఉడికిపోతాయి. చక్కగా అన్ని పీసెస్ కూడా ఇలా అన్నీ కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కంపల్సరీ ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. కాసేపు ఇలా వాటర్ బాగా ఫామ్ అయింది కదా, ఇప్పుడు మూత తీసి అలాగే ఉడికించుకోవాలి మరొక ఫైవ్ మినిట్స్. మూత తీసి ఉడికించుకోవడం వల్ల ఈ వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోతుంది. ఈ వాటర్ అనేది వంపేసి చికెన్ డైరెక్ట్గా అలా మళ్ళీ కుక్ చేసుకోకూడదండి. ఎందుకంటే మనకి చికెన్ కుక్ అయిన వాటర్లోనే మనకి ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి ఉంటాయి కదా, అదంతా వేస్ట్ అయిపోకుండా వాటర్ అనేది చికెన్లోకి ఇనికిపోయేంత వరకు మూత తీసి ఉడికించుకోవాలి. చక్కగా అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి, వాటర్ అన్నీ ఎవాపరేట్ అయ్యేంత వరకు.
చూడండి, దగ్గర పడిపోయింది చికెన్ అంతా కూడా ఉడికిపోయి. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిల్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడకబెట్టి ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది రాదు అని అనుకుంటారు చాలామంది, బట్ ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. పసుపు వేగిన తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా ఆ పోపులో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసుకొని అన్ని ముక్కలకి పట్టేలాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఉప్పు పసుపు వేసి ఉడికించాం కాబట్టి ఉప్పు మళ్ళీ ఫ్రైలో కూడా కాస్త తక్కువే పడుతుంది. ఉప్పు అనేది చూసి వేసుకోవాలి, తక్కువే వేసుకోవాలండి ఫ్రైలో. గ్రేవీ కర్రీ కన్నా మనకి చికెన్ ఫ్రైలో సాల్ట్ క్వాంటిటీ తక్కువ పడుతుంది, మనం తక్కువే వేసుకోవాలి సాల్ట్. కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉప్పు కారం గరం మసాలా అన్నీ వేసిన తర్వాత ముక్కలకు అంతా పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత అంతే అండి, రెడీ అయిపోతుంది చికెన్ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ధనియాల పొడి యాడ్ చేసుకొని కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి, రెడీ అయిపోయింది చికెన్ ఫ్రై. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒకసారి నా ఛానల్ చెక్అవుట్ చేసి చూడండి. చికెన్ డ్రై ఫ్రై ఒక స్పెషల్ మసాలాతో పెప్పర్ అండ్ ఎండుమిర్చి అవన్నీ వాటితో ఉంటుంది. Thank you.